నిరంతరం ప్రజలను అందుబాటులో ఉంటూ ప్రజాసేవ చేయాలని కొత్తగా ఎన్నికైన సర్పంచులకు సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సూచించారు. పంచాయతీ ఎన్నికలలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు ఎమ్మెల్యే పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. దహేగాం మండల కేంద్రంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లను సన్మానించి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. ఓడిపోయిన వారు ఎవ్వరూ కూడా అధైర్యపడవద్దని, రానున్న రోజుల్లో అవకాశాలు ఎక్కువగా వస్తాయని, ఓడిపోయిన వారిని తక్కువ అక్కున చేర్చుకొని లీడర్లుగా తయారు చేస్తామని హామీ ఇచ్చారు.
అట్లా చాలా మంది నిల్చున్నారు ఒక్కొక్క చోట. ఏమైందంటే సిర్పూర్ నియోజకవర్గంలో పార్టీలు కూడా చాలా అయిపోయాయి. కాబట్టి ఒకవేళ మనం ఎవరికైనా టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో, లేక మనం ఎవరైనా బరిలో నిలబెట్టలేని పరిస్థితుల్లో ఇంకో పార్టీ దగ్గరికి పోయింది. అట్లా చాలా జరిగింది. అవకాశాలు చాలా ఉన్నాయి. 2 సంవత్సరాల మధ్యలో గ్యాప్ రావడంతో, మధ్యలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాకపోవడంతో కూడా ప్రజలు అంటే నాయకులు చాలా మంది పోటీ చేయడానికి ఆసక్తి చూపారు. అట్లా కూడా ఓట్లు చీలిపోయినాయి చాలా చోట్ల. 10 అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజా తీర్పు, దాన్ని శిరసావహించాల్సిందే. మనకు ఇది ఒక తొలిమెట్టులాగా భావించి ఇంకా భవిష్యత్తు నిర్మించుకోవడానికి మనం అందరం ఒకతాటి మీదకి రావాలి. మంచి వాతావరణం ఉన్నది. మీరు ఒకసారి ఆలోచన చేయండి. వచ్చే ఎన్నికలు జమిలీ ఎన్నికలే జరుగుతాయి రాష్ట్రంలో, కేంద్రంలో ఒకేసారి. కేంద్రంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలని ప్రజలు కూడా కోరుకుంటాను. తప్పకుండా ఈ కొత్త సర్పంచ్ల ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్న ఎవరైతే సర్పంచ్లు ఓడిపోయారు కొద్ది ఓట్లతోటి, లేకపోతే అక్కడ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మనకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదో.